Navata టీవీకి స్వాగతం.
గొంతిన సురేష్ ఔదార్యంతో జర్నలిస్టులకు పోస్టల్ ఇన్సూరెన్స్ పాలసీలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ సభ్యులకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, లంపకలోవ సొసైటీ మాజీ అధ్యక్షుడు గొంతిన సురేష్ పోస్టు ఆఫీస్ నందు లభించే బజాజ్ యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్కు రుసుము చెల్లించి జర్నలిస్టుల పట్ల తన ఔదార్యాన్ని చాటుకున్నారు. సుమారు 65 మంది జర్నలిస్టులకు గొంతిన సురేష్ ఇన్సూరెన్స్ రుసుము చెల్లించారు. ఈ సందర్భంగా గొంతిన సురేష్ మాట్లాడుతూ, ప్రజల యొక్క సమస్యలని లేవనెత్తి పరిష్కారం చేసే దిశగా కృషి చేస్తూ, నిత్యం ఎంతో ఒత్తిడి జీవితం అనుభవించి ప్రజలకు అవసరమైన సమాచారం అందిస్తూ, ప్రజా సమస్యలను, పాలకుల తప్పులను ఎత్తిచూపి సమాజ అభ్యుదయానికి జర్నలిస్టులు చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. జర్నలిస్టులకు తన వంతుగా ప్రమాద సమయంలో వారి కుటుంబాలకు భరోసా కల్పించేలా పోస్టల్ ఇన్సూరెన్స్ అందించేందుకు నిర్ణయం తీసుకున్నానని ఆయన తెలిపారు. జర్నలిస్టులకు ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించిన గొంతిన సురేష్కి ప్రత్తిపాడు నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ఘన సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
చేయించుకున్నారు అందరూ కూడా. బజాజ్ ఇన్సూరెన్స్ పాలసీ ఇది 10 లక్షల పాలసీ అండి. మీ పేరు మీద చేయించింది. ఇప్పుడు మీకు యాక్సిడెంట్గా కానీ ఎఫ్ఐఆర్ ఫెయిల్ అవి ఎఫ్ఐఆర్ రాసి దేనికైనా కూడా ఏం జరిగినా కూడా ప్రమాదవశాత్తు ఆ బీమా మొత్తం మీ కుటుంబానికి అందజేస్తారు. మీరు ఎవరైతే నామినీ పేరు చెప్పారు కదా, ఆ నామినీకి అందజేస్తారు. ఇప్పుడు ఏంటంటే యాక్సిడెంటల్ కానీ మేడ మీద నుంచి ప్రమాదవశాత్తు మనకి ఏమైనా జరిగినా, అంటే ఈ హార్ట్ అటాక్ ఇది కాకుండా ప్రమాదవశాత్తు మనకంటూ ఏం జరిగినా కూడా, అది యానిమల్ బైట్ అయినా, ఒకవేళ మనం పడ్డాము, చెయ్యి ఫ్రాక్చర్ అయింది, ఆ ఫ్రాక్చర్ అయిన ఇంజురీ కూడా డబ్బులు ఇస్తారు. మీకు ఆరోగ్యశ్రీ అవన్నీ పెడతారు కదా, అలాగే మీరు ఏమంటే ఫస్ట్ మీకు చేంజ్ చేసుకున్నాక బిల్ ఏదైతే పెట్టుకుందో అది 60,000 అయినా, 70,000 అయినా, 80,000 అయినా, ఎంతైనా కూడా మీరు ఆ బిల్ పెట్టుకుంటే మీకు గవర్నమెంట్ ఆ డబ్బులు మీ అకౌంట్లో వేసేస్తారు. దీనికంటూ మనకి చేయించుకున్నందుకు ప్రాబ్లం ఏముండదు, అన్ని లాభాలు. ఒకవేళ మనకి ఏమైనా జరిగితే ప్రమాదవశాత్తు దీనికి ఒకవేళ మీ పిల్లలకి ఎడ్యుకేషన్ కానీ లోన్ ఇస్తారు ఇందులో. ఇంకా సంవత్సరానికి ఒకసారి 45 రకాల ల్యాబ్ టెస్టులు ఫ్రీ అండి. మీరు చేయించుకున్నారు కదా, ఈ నెల 12 11వ నెల చేయించుకున్నారు 2024. వచ్చే సంవత్సరం 11 11 11 2025 వరకు మీ పేరు మీద ఈ పాలసీ ఉంటుందండి. అప్పటి వరకు మీరు ఒకసారి సంవత్సరానికి ఒకసారి మీరు ఏదైతే పాలసీ చేయించుకున్నారో దాని ద్వారా మీరు పోస్టల్ వాళ్ళని కన్సల్ట్ చేస్తే వాళ్ళు మీకు ఒక హాస్పిటల్ రికమెండ్ చేస్తారు. అందులో మీకు 45 రకాల ల్యాబ్ టెస్టులు ఫ్రీ చేయించుకోవచ్చు.
పాలసీ ఉన్నట్టే అండి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ రోజు వరకు ఉంటుందండి పాలసీ.
ఈ రోజు నుంచి
చేయించుకో, ఒకసారి చేయించుకోవాలండి.
Yearly once.
Yearly once. ఇంకా మనకి టెస్ట్లు ఉంటాయి కదండి, హిమోగ్లోబిన్ లెవెల్స్ ఇంకా చేయించుకుంటాం కదా. అలా 45 రకాల ల్యాబ్ టెస్టులు అనేవి ఒక సంవత్సరానికి ఒకసారి చేయించుకోవాలి.
వాటికి సంబంధించిన ప్రొవిజన్స్ కానీ ఏమైనా ఉన్నాయండి మీ దగ్గర?
మీకు పాలసీ చేసిన అందరికీ కూడా మేము సార్ మెయిల్కే చేస్తాము. సార్ మెయిల్కే మీ బాండ్స్ అనేవి వస్తాయి. మీకు ఫోటో తీసుకోమన్నాం కదా.
ఫోటో కూడా తీరా?
ఒకసారి ఒకసారి.
మన జర్నలిస్ట్ వాళ్ళందరికీ మనకి 2.5 సంవత్సరాలు అయింది యూనియన్ ఏర్పడి.
పెద్దలకు, అలాగే నా ముందున్న తోటి
కావాలనుకుంటే ఎవరు చేయించుకోరు, అంత ఎందుకులే ఏంటిలే అని చెప్పేసి ఒకరి వల్ల
పెద్దలకి, వారికి పెద్దలకి, వారికి పోస్టల్ డిపార్ట్మెంట్ వారికి మనల్ని ప్రేమతో ప్రేమించి మీకు అలా అల్పాహారాన్ని ఏర్పాటు చేసి మరి మాట ఇచ్చిన రీతిగా ఇన్సూరెన్స్ పాలసీలో మనల్ని అందరినీ ఒక సభ్యులుగా చేర్పించి మనకు భరోసా ఇప్పించినటువంటి మరి గ్రామ పెద్దలు సురేష్ గారు కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఇంతటి మహత్కరమైన కార్యంలో మనల్ని మరి పాలుభాగుతనం చేసినందుకు మరి ఈ సంవత్సర కాలంలో మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా కుటుంబాలకు ఏమైనా సరే చిరస్థాయిగా కూడా సురేష్ గారి పేరు ఆ కుటుంబం జపించవలసిందే. ఎందుకంటే ఇది ఎవరైనా అనుభవిస్తేనే కానీ దాని విలువేంటో తెలియదు. మరి కాబట్టి ఈ కార్యక్రమానికి మనల్ని ఇలా చేసి మనల్ని ఆహ్వానించినటువంటి పెద్దలకి నమస్కారం తెలియపరుస్తూ
మన జర్నలిస్ట్ వాళ్ళందరికీ మనకి 2.5 సంవత్సరాలు అయింది యూనియన్ ఏర్పడి. మనకి ఎప్పటి నుంచో కలగా మిగిలిపోయిన మన ఈ జర్నలిస్ట్ ఇన్సూరెన్స్ పాలసీని మనం చాలా సమావేశాల్లో మాట్లాడుకున్నాం. అదే ఎవరిని అడుగుదాం, లేకపోతే ఏంటి మనం సొంతంగా కట్టుకోవాలని మన గౌరవ ఆర్టిస్టు మొత్తం ఎవరైతే మొత్తం టీం అయితే ఉన్నారో పాత టీం ఈ టీం కూడా అందరూ కూడా ఎప్పటి నుంచో అనుకున్న ఈ కార్యవర్గ ఏర్పడిన నెల రోజులకే అన్నయ్య గారితో మాట చెప్పగానే ఈ కార్యవర్గ సభ్యులు అవ్వచ్చు, కనగారి గారు మన కృష్ణ గారు చెప్పగానే వెంటనే స్పందించి మనకి ఈ అవకాశం కల్పించిన ఈ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ అవకాశం కల్పించిన అన్నయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి ఈ ప్రమాద బీమాకి మొత్తం పరిపూర్ణమైనటువంటి స్పాన్సర్గా ఉన్నటువంటి మన గొంతిన సురేష్ గారికి, అలాగే మా నియోజకవర్గానికి సంబంధించి మీడియా మిత్రులైనటువంటి వారిలో సర్పంచులని, అదే అధ్యక్షులైన, అలాగే సెక్రటరీ గారైనా వీళ్ళందరూ ఉంటారు. వారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా తోటి ఉద్యోగులకి, అలాగే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా మనకి పలహారాన్ని అందించి మనల్ని ఆహ్వానించి ఇక్కడ కూర్చోబెట్టినటువంటి మనతో పనిచేసినటువంటి మన సురేష్ గారి టీంకి అందరికీ కూడా వచ్చినటువంటి ఈ ఇన్సూరెన్స్ పథకానికి అర్హులైన వారందరికీ కూడా ఈ మీడియా మిత్రులందరికీ సురేష్ గారు స్పాన్సర్ చేయడం అది ఆయన నాకు చెప్పారు. చెప్పిన తర్వాత నేను మాస్టర్తో చెప్పాను. చెప్పిన తర్వాత ఇవన్నీ కూడా వెంటనే మంగళవారం నాడే పెట్టేద్దామని చెప్పేసి అన్నారు. అయితే ఒక వ్యక్తి సామూహికంగా అందరికీ ఉపయోగకరమైనది ఏదైనా చేయాలనుకునే ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి చేసేవాడికి ప్రమాదం ఎప్పుడు జరుగుతుందని తెలియదు. మీరు ఎవరి మీదైనా బాణం వేయగలరు. కాబట్టి ఆ బాణం ఒక్కొక్కసారి మీ మీదకే రావచ్చు. అటువంటి ప్రమాదాలు జరిగేటువంటి మీకు చేయాలనే ఆలోచన రావడం అది కేవలం సురేష్ గారు ఒక్కడికే జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఏ పార్టీ అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర
ఇలా ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
అలాగే మొత్తం పోస్టల్ ప్రియ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ చేసే కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం చేశారు.
ప్రకాష్ సార్ వెనకాల పెద్దలకు, అలాగే నా ముందున్న తోటి మిత్రులకు నా నమస్కారాలు. పోస్టల్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ముఖ్యంగా మన గొంతిన సురేష్ గారికి, గొంతిన సురేష్ గారి ఆఫీస్, టీడీపీ ఆఫీస్ ప్రత్తిపాడు సార్, ఇలాగ మాకు ఇన్సూరెన్స్ ఇలాగా మాకు ఇలా చేయాలి సార్ అంటే మీకు సాయంత్రం కనుక్కొని చెప్తా అన్నారు. తర్వాత రోజు అడగగానే ఎంతమంది ఉంటారు ఏంటని అడిగారు. ఒకే ఒక మాట అంతే, ఇలా ఇలా అన్నారు. సరే మీరు మెసేజ్ పెట్టించుకుని మీ గ్రూపుల్లో వెంటనే కూడా కానిచ్చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ అడగగానే కాదు లేదు అనకుండా ఆయన నాకు నిజంగా అదే సంతోషం. ఇప్పుడు కూడా ఆయన ఓకే అన్నారు. ఓకే చెప్పగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గంగరాజు గారు చెప్పాను. చెప్పగానే నేను కూడా అడుగుతానులే తమ్ముడు సార్ అని చెప్పేసి అడగగానే ఆయన కాదనలేదు.
కాదు అంటారేమో అనుకున్నాను. ఎంతో కొంత డబ్బులు మేము కొంతమందిని అడిగితే ఎంతమంది డబ్బులు ఇస్తామో చేసుకున్నాను. ఈయన అలా కాదు, ఎంతమంది ఉందో చెప్పండి, అందరికీ కల్పిస్తానన్నారు.
సార్ చిన్న చిన్న మాట అడిగాను.
నిజంగా మన కుటుంబాలకు
అయ్యప్ప సార్, డబ్బులంతా మీరు పెట్టుకోలేరు కదా, సగం డబ్బులు ఏమన్నా అన్నాను. గంగరాజు నువ్వు ఆ మాట అన్నాను, మొత్తం నేను భరిస్తాను అన్నారు. తర్వాత నేనన్నాను మీరు భరించలేనని చెప్పాను. కానీ లేదా మాట నేను చేస్తాను, నా మిత్రులు నేను చేస్తానని చెప్పి చేశానండి. ధన్యవాదాలు.
అయితే మరి ముఖ్యంగా ఏంటంటే మనం పొద్దున్న లేచిన కాడి నుంచి ఇందులో చాలామందికి అంటే పెద్ద ఛానల్ వాళ్ళకి కొంతమందికి ఏదో శాలరీస్ కొంచెం కొద్ది గొప్ప ఉంటాయి, మిగతా వాళ్ళకి అయ్యి కూడా ఉండవు. అది కాకుండా ఎవరి వ్యాపారాలు అనుకున్నాయి, ఎవరి ఉద్యోగాలు అనుకున్నాయి, ఇది పార్ట్ టైం జాబ్ కింద చేస్తున్నారు. మన బ్యాగ్ వేసుకుని లోగో పట్టుకుని అలా తిరుగుతూ ఉంటే ఏమో ఎవరికి ఎటువంటిది ఏం జరుగుతుందో అని చెప్పేసి ఇది ఆలోచన మా కార్యవర్గ సమావేశం ఒక ఆలోచన చేసి సరే అంటే మనం చేయిద్దాం, మనకి ఎవరో సార్ తగులుతారు కదా అని చెప్పేసి అంటే సురేష్ గారు మహానుభావులు, ఆయన దయ వల్ల ఆయన ఎటువంటి పరిష్కారానికి దారి తీసినా నిజంగా గొంతు సురేష్ గారి పేరు చిరకాలంగా చిరస్థాయిగా నిలిచిపోతుంది ఆ కుటుంబానికి. ఇది ఇలా చేసినందుకు మరి ముఖ్యంగా గొంతు సురేష్ గారికి నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
ఈ ఇన్సూరెన్స్ అనేది మామూలుగా మన కృష్ణ గారు చెప్పడం, తర్వాత తమ్ముడుతో మాట్లాడడం జరిగింది. ఓ పూజ కార్యక్రమం రోజుని మన సీనియర్ యూత్ గంగరాజు గారు ఇప్పుడు పూర్వం నుంచి మేము చాలా మంచి ఫ్రెండ్, బాగా ఫ్రెండ్స్.
గంగరాజు గారండి, సుపరిచితులే సార్, మీరు పుట్టక నుంచి అండి.
పూజ కార్యక్రమం రోజుని అడిగితే ఏదో కొద్దిగా చేస్తే బాగుంటుంది తమ్ముడు, లేదంటే మొత్తం అందరికీ మనం చేద్దాం, ఎంతమంది ఉంటారని మనం అడగడం. వివరాలు తీసుకున్న తర్వాత నేను మాకు బాగా చిరకాల మిత్రులు నాకు శర్మ గారు పోస్టల్ అంటే మాకు శర్మ గారు గుర్తొస్తారు.
శర్మ గారు.
తర్వాత కృష్ణ మన వీళ్ళ ఫాదర్ గారు ఉండేవారు, చండి గారు కూడానే. ఈ మన శర్మ గారు ఫోన్ చేశాను, ఏం బెనిఫిట్స్ ఉంటాయండి మా వాళ్ళు ఇన్సూరెన్స్ అడుగుతున్నారు, అసలు ఏంటంటే శర్మ గారు వచ్చి వివరంగా నాకు అన్నీ చెప్పారు. చెప్పగానే ఇది మంచిది, వాళ్ళు చెప్పిన నాకు మంచి అవకాశం ఇచ్చారు వాళ్ళు చేయడానికి, మంచి సబ్జెక్ట్ అని చెప్పేసి శర్మ గారు వివరంగా చెప్పగానే వెంటనే ఇమీడియట్లీ చేయాలని వెంటనే పెట్టే అసలు కార్యక్రమం.
Sir sir
నేను అందరికీ పూజలు గార్డెన్ పార్టీలు ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఈ రోజు మంగళవారం కూడా కన్ఫర్మ్ చేస్తాము. నేను చేసిన తక్కువ, మీరు అందరూ ఎక్కువ నా గురించి చెప్తున్నారు. నేను చాలా ఉడతా భక్తిగా చిన్న సాయం చేశాను. ఈ పాలసీ ఎవరికి కూడా ఉపయోగపడకూడదని నేను కోరుకుంటున్నాను, అవసరం రాకూడదని భగవంతుని నేను కోరుకుంటున్నాను.
మంచిది sir, thank you sir, thank you. మంచి మంచి.
అంటే చిన్న భరోసా కల్పించడం కోసం చేశాను, ఇది ఎవరికి అవసరం కలగకూడదు భగవంతుడే నేను కోరుకుంటున్నాను.
అవునండి అవునండి. ఏదైనా ప్రమాదం చెప్పి రాదు కదా సార్ అంతే.
మీరు అంతా క్షేమంగా ఉండాలని నేను చేసిన చాలా చిన్న పని, చాలా చిన్నది ఇది. మీరు అంతా క్షేమంగా ఉండి మీరు భార్య పిల్లలతో సుఖంగా ఉండాలి. అలాగే ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ప్రజలందరికీ కూడా మీరు మంచి వార్తలు నేను అందిస్తున్నాను, నేను చూస్తున్నాను. ఎక్కడ జరుగుతుందో మరి వెళ్దో తమ్ముడు పంపుతుంటాడు, అలా జరిగిందా, అక్కడ అసెంబ్లీలో ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది చూసే ఫాలో అవుతుంటాం. కృష్ణ గారు మన వాళ్ళని పంపించి చెప్పారు. మీరు అందరూ క్షేమంగా ఉండాలి. నెక్స్ట్ ఇయర్ కూడా భగవంతుడు అవకాశం కల్పిస్తే కూడా నెక్స్ట్ ఇయర్ కూడా మనం.
అందరికీ ఇప్పుడు 40 మంది ఎంతమంది చేస్తున్నారు, మిగతా వాళ్ళ సోదరులు కూడా చేయించుకుంటే సరిపోద్ది. ఇంకో రోజు చెప్తా అందరికీ చేద్దాం. ఇప్పుడు నేను సన్మానం చేయించుకోవడానికి కానీ అది అంతగానో అంత చేసింది అంతగానో ఏమీ లేదు. మీ అందరిలో కూడా నేను ఒకటి అంతే.
ఇంకా ముందు ముందు గొప్ప ఘనకార్యాలు చేయాలని మా ఆశ అన్నమాట.
అండి. ప్రత్తిపాడు నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ 65 మంది ఉన్నారు. అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ప్రజల యొక్క సమస్యల మీద అన్నిత్యం టూ వీలర్ మీద రోడ్డు మీద తిరుగుతూ ఈ ప్రజలకి ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలే కాకుండా, సమాచారమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న సమాచారం అంతా కూడా ఎప్పుడు అన్నిత్యం కూడా మీరు అందిస్తూ ఉన్నారు. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం కూడా భౌగోళికంగా చాలా పెద్ద నియోజకవర్గం. ఈ నియోజకవర్గం అంతా తిరిగి మీరు ఈ 65 మంది ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రెస్ క్లబ్ గారు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ అన్నిత్యం రోడ్డు మీద ప్రజల కోసం మీరు పోరాటం చేస్తూ తిరుగుతూ ఉన్నారు. మీ యొక్క భద్రత కోసం నేను చిన్న వృత్తభక్తిగా ఈ రోజుని పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్సూరెన్స్ వచ్చి పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించుకోవడం మీరు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలని మీ ద్వారా ఈ యొక్క రాష్ట్రంలో యొక్క సమాచారం అంతా కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజలందరికీ ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ మంచి మార్గంలో ప్రజలు నడిచే విధంగా మంచి మంచి జరగాలని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please do like, share, subscribe.